అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే కొత్తిమీర రైస్ అయితే చేసుకుంటున్నామండి. కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, ఉల్లిపాయలు ముక్కలు కోసాను, పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు, పలవా సరుకులు అండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర అయితే పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, అన్నం అయితే వండుకొని పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నామండి. దీంట్లో కొంచెం నూనె అయితే వేసాను, కొంచెం నెయ్యి అయితే వేసానండి కొద్దిగా. ఇప్పుడైతే మసాలా సరుకులు అయితే వేసుకుందాం. చూడండి, ఇవైతే బాగా వేగినాయి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేసానండి. బాగా వేగాలి. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇవి దోరగా వేగనిద్దాము. ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడు కొత్తిమీర రసం అయితే వేసుకుందాం. కొత్తిమీర పేస్ట్ అండి, ఇదైతే పేస్ట్ చేసాను. చూడండి, కొత్తిమీర పేస్ట్ అయితే వేగింది. కొంచెం అయితే వేగాలండి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. మీకు కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఒక్కొక్కళ్ళు ఒక స్టైల్లో చేస్తుంటారు కొత్తిమీర రైస్. నేను నా స్టైల్లో చేస్తున్నాను. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాం. రైస్ అయితే వేసాను, ఇది బాగా కలుపుకోవాలండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching. కొత్తిమీర రైస్ రెడీ అండి.
లేదమ్మాయి, జాగ్రత్త.
చూడండి ఒకసారి.
ఇప్పటికే సగం.